ఈ రోజు వచ్చేసి మనం ఖమ్మంలో తిరుమల థియేటర్ దగ్గర ఉన్నాము. Devara movie public talk ఎలా ఉందో తెలుసుకుందాము. అంకుల్, మూవీ ఎలా ఉంది?
బాగుంది.
బాగుందా? హీరో క్యారెక్టర్ బాగుందా?
బాగుంది.
ఎంత వస్తుంది అనుకుంటారు బడ్జెట్? వన్ డే కలెక్షన్ బాగుందా?
బాగానే బాగానే వస్తుంది.
నా మూవీ ఎలా ఉంది?
బాగుంది.
బాగుంది. అన్న మూవీ ఎలా ఉందన్న?
బాగుందన్న.
బాగుందా? అన్న మూవీ ఎలా ఉందన్న? హీరో క్యారెక్టర్ బాగుందా?
బాగుంది.
డబుల్ యాక్షన్ ఏముందా?
సూపర్.
సూపర్. మూవీ ఎలా ఉంది బ్రో?
ఇప్పటికి మూడు ఏఎంలు చూసా, వన్ ఏఎం, లెవెన్ ఏఎం, ఇప్పుడు ఫోర్ ఏఎం. మూవీ మాత్రం బ్లాక్ బస్టర్. ఎవరి పని వాళ్ళని చేసుకొని ఇస్తే రిజల్ట్ Devara సినిమా లెక్క ఉంటది. డే వన్ నూట ముప్పై కోట్లు ప్లస్, ఓవరాల్ లాంగ్ రన్ అయితే వెయ్యి కోట్లు పక్కా.
అంటే కలెక్షన్ పక్కా అనుకుంటారు.
పక్కా నూట ముప్పై కోట్లు పక్కా. దేవరోడి మాస్ జాతర ఏందో చూస్తారు పక్కా. యాభై రోజులు బ్లాక్ బస్టర్.
పార్ట్ టూ ఎలా వస్తుంది అనుకుంటారు?
పార్ట్ టూ అదే క్లైమాక్స్ లో రివీల్ చేశాడు. పార్ట్ టూ చూద్దాం, బాగుంటది అది కూడా బాగుంటది, బాగుంటది.
బాగుంటుంది అనుకుంటారు. ఎక్స్పెక్ట్ చేస్తున్నారు బాగా.
యా యా
జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్. ఎన్టీఆర్ ని ఎట్లా చూపించాలో అట్లా చూపించిండు, చూపించిండు. జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్.
జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్,
ఆనరత్యం, ఆనరత్యం.
సీఎం,
ఇది ఎన్టీఆర్ మూవీ చూసి మాట్లాడండి ఎవరైనా, బాగలేకపోతారండి. జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్.
జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్.
కమ్మ అడ్డ ఎన్టీఆర్ అడ్డ, కమ్మ అడ్డ ఎన్టీఆర్ అడ్డ. జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్.
సిక్స్ ఇయర్స్ తర్వాత మూవీ వచ్చింది కన్నా, ఎన్టీఆర్ సార్ అన్నారు కదా కాలర్ ఎగరేసుకొని తిరుగుతారని.
బరాబర్ కాలర్ బరాబర్ ఎగరేస్తాం, బరాబర్.
కాలర్ ఎగరేసుకొని ఎంత ఎక్స్పెక్ట్ చేశారు బ్రో? One day collection వన్ డే కలెక్షన్ ఎంత ఎక్స్పెక్ట్ చేశారు?
బరాబర్ One twenty five crores బరాబర్.
One twenty five crores. సెకండ్ పార్ట్ ఇంకెక్కువ ఉంటుందా?
బరాబర్ ఉంటది. అది భయం భయం అంటే అయితే చూపించిండు. భయం భయం ఆఫీస్ బద్దల్.
అంటే మూవీ ఎలా ఉంది?
బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది.
బాగుంది. సెకండ్ పార్ట్ టూ సెకండ్ ఇంకా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఇంకెక్కువ?
సెకండ్ హాఫ్ బాగుంది, చాలా బాగుంది, సూపర్ గా ఉంది.
సెకండ్ హాఫ్ బాగుందా? వన్ డే కలెక్షన్
ఫస్ట్ హాఫ్ బాగుంది, సెకండ్ హాఫ్ బాగుంది, సూపర్.
మూవీ కాలర్ ఎగరేసుకున్న లాగుందా బ్రో? మూవీ కాలర్ ఎగరేసుకునే లాగుందా అంటారు సార్ అన్నారు కదా సిక్స్ ఇయర్స్ తర్వాత గ్యాప్ వచ్చింది కదా.
బాగుందన్న, బాగుంది, సూపర్ హిట్.
సినిమా మాత్రం చాలా బాగుంది సార్. యాక్చువల్ చెప్పాలంటే కొరటాల శివ ఆచార్య తోటి ఫ్లాప్ లో ఉన్నా కూడా ఈ సినిమా ఎన్టీఆర్ తోటి super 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 hit. Devara Devara
N T R life ఇచ్చిండు,
Devara అడిగారంటే చెప్పారని డైలాగ్ మాత్రం సినిమాలో mind blow. Super cinema sir, super cinema.
Super.
రాజ రాజమౌళితో సినిమా తీస్తే నెక్స్ట్ నెక్స్ట్ మూవీ ఫ్లాప్ అని అందరూ అంటారు, దాన్ని తిరిగి రాశారు జూనియర్ ఎన్టీఆర్. జూనియర్ ఎన్టీఆర్.
ఇంకా బాగుంటుంది.
సూపర్ హిట్ అన్న, బ్లాక్ బాస్టర్ హిట్
ఖచ్చితంగా సూపర్ అన్న.
హిట్ అవుతుంది అంటారా?
వేరే
పార్ట్ టూ ఇంకా ఎక్స్పెక్ట్ చేస్తున్నారా? పార్ట్ టూ పార్ట్ టూ పార్ట్ టూ ఇంకా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
మొగుడు చాలా ఉంటది, రచ్చ రచ్చ ఉంటది. ఇంకా
పార్ట్ టూ ఇంకా ఓవర్ మామూలుగా ఉండదు అన్న.
వేరే లెవెల్.
అన్న సినిమా చూశారు కదా, ఎలా అనిపించింది?
సూపర్ అన్న.
సూపర్. మీకు సినిమాలో మొత్తం మీద ఏ సినిమా?
అది మన హీరో కొడుకు తండ్రిలాగా యాక్ట్ చేయడం బాగుంది అన్న.
సెకండ్ పార్ట్ ఎలా ఉండబోతుంది అన్న? సెకండ్ పార్ట్ ఎలా ఉండబోతుంది?
ఎందుకంటే బాగుంటుంది, బాగుంటుంది
ఎందుకంటే బాగుంటుంది. చెప్పండి అన్న, మీకు ఎలా అనిపించింది?
చూడాలి చూడాలి చూడలే ఇంకా.
చూడలేదా? చూడడానికి పోతే అంటే మీ ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయి సినిమా?
బాగుంటుంది అనుకుంటున్నా హండ్రెడ్ పర్సెంట్ అయితే.
ఓకే సరే, కలెక్షన్ పరంగా కలెక్షన్ పరంగా ఏమన్నా ఎక్స్పెక్టేషన్?
పరంగా అంటే చూడాలి మరి, నియర్ వెయ్యి కోట్ల దాకా వస్తుంది అనుకుంటున్నా.
వెయ్యి కోట్లు. అన్న చెప్పండి అన్న, మీకు ఎలా అనిపించింది? చూసారా అన్న సినిమా?
చూసినా అన్న.
ఎట్లుంది? ఎట్లుంది?
సూపర్ గా ఉంది.
సూపర్ ఉంది.
బ్లాక్ బస్టర్ సినిమా.
బ్లాక్ బస్టర్ అంటే అన్న చాలా మంది ఒక వెయ్యి కోట్ల దాకా దాటుతుంది, వెయ్యి కంటే ఎక్కువ పోతుంది అనుకుంటారు. దాని మీద మీ
దాటొచ్చు.
సినిమా మాత్రం ఎక్సలెంట్ ఉంది అన్న.
ఎవరికైనా వస్తే కలెక్షన్స్. బ్లాక్ బస్టర్ సినిమా ఇది బరాబర్.
అన్న అన్న కొ- కొరటాల కొరటాల శివ ఇప్పుడు ఇది రెండో సినిమాగా అన్న. ఫస్ట్ జనతా గ్యారేజ్ బ్లాక్ బస్టర్, ఇప్పుడు రెండో సినిమాగా అన్న. అంటే రెండో సినిమాకి దగ్గర
ఎన్టీఆర్ సూపర్
బ్లాక్ బస్టర్ సినిమా. మరి నేనేం చెప్పలేను. ఇంకా సెకండ్ హాఫ్ అయితే ఇంకా అంతకు మించి ఉంటుంది. ఇంకా
సినిమాలో లాగ్ కానీ ఏం అలాంటి ఏమనిపించలేదు?
ఏం లేదన్న, లాగ్ ఏం లేదు.
దేవరాజు చనిపోవడం మాకు నచ్చలే అన్న. దేవరాజు చనిపోవడం మాకు నచ్చలే అన్న.
ఓకే, అంటే దేవరాజ్ చనిపోయాడా? ఎ- ఎప్పుడు చనిపోయారు?
పార్ట్ టూ చనిపోయినట్టు వాడిని చూపిస్తున్నారు అన్న. వాళ్ళ కొడుకే, వాళ్ళ కొడుకు పోడకుండా ఉండాల్సింది అన్న.
ఓకే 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 అదే అదే ట్విస్ట్ గా అన్న మరి సినిమాకి.
అన్న అట్లుండద్దు అన్న. హీరో చచ్చిపోతే సినిమా హీరో చనిపోతే సినిమా అయితే ఉండదు అన్న.
ఓకే, అదే అది మీ అభిప్రాయం అంటారు.
ఆ, హీరో చనిపోతే సినిమా అయితే చూసినట్టు ఉండదు. ఫ్యాన్స్ వచ్చేది హీరో కోసం. అది హీరో చనిపోతే ఫ్యాన్స్ హీరో కోసం వచ్చేది ఫ్యాన్స్.
ఓకే, అవునవును.
దేవరాజు చనిపోవడం మాకు
సో మొత్తంగా మీకు అంటే ఏ రకమైన ఫీల్ వచ్చింది సినిమా చూసాక?
సినిమా బాగుంది, కానీ దేవరాజు చనిపోవడం మాకు నచ్చిన వాడు కొడుకు పొడుస్తున్నాం మేము ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఓకే.
అది కొంచెం తీయాల్సింది, బాగుంటుండే.
ఆవాస మూవీ సూపర్ ఉందా?
సూపర్
కలెక్షన్ పరంగా ఎంత వస్తుంది అనుకుంటున్నారు?
చెప్పలేం కానీ మూవీ అయితే సూపర్.
సూపర్ గా ఉందా? అంటే యాక్టింగ్ ఎవరి యాక్టింగ్ బాగా నచ్చింది మేడం మీకు?
ఎన్టీఆర్.
ఎన్టీఆర్.